Hello guys, welcome back to Shiva Vibes. మొత్తానికైతే BOLLYWOOD వాళ్ళు వాళ్ళ కక్కసును అయితే బయట పెట్టేశారన్నమాట. ఎస్, సో మొత్తానికైతే ఎన్టీఆర్ సినిమా వస్తుందంటే చాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఫ్యాండమ్ కూడా ఆపోజిట్గానే ఉంటుంది. నిన్న ఎన్టీఆర్ బర్త్డే, సో చాలామంది పాజిటివ్గానే రిప్లై ఇచ్చారు. రిప్లై కూడా చాలా మంది పాజిటివ్గానే ఉన్నారు ఫ్యాన్స్ కూడా. బట్ ఏమైందో ఏమో తెలీదు, war two teaser అలా రిలీజ్ అయిందో లేదో ఫుల్ నెగిటివ్ ఆన్లైన్ మొత్తం, సోషల్ మీడియా మొత్తం. సో మొత్తానికి సరేలే అనుకుంటే మొత్తానికి అన్ని ఫ్యాండమ్స్ కూడా ఇప్పుడు ఆపోజిట్ అయిపోయాయి. ఇక war two టీజర్ని troll చేసి పారేసాయి. సరే ఓకే, BOLLYWOOD నుంచి అయినా ఏదైనా కొంచెం పాజిటివ్ ఉందనుకుంటే BOLLYWOODలో పెద్ద పెద్ద హ్యాండిల్స్ అంటే ట్విట్టర్లో five million, six million, ten millions ఉన్న హ్యాండిల్స్ కూడా పెద్ద పెద్ద మాఫియాని గుర్తు చేస్తున్నాయన్నమాట. సో మాఫియాని నడుపుతున్నారు భయ్య BOLLYWOODలో మొత్తం ఎన్టీఆర్కి ఎగనెస్ట్గా, అందులో డౌట్ లేదు. నిజంగా టాలీవుడ్ని మాత్రం ఇందులో మాత్రం ఒప్పుకోవాలి, టాలీవుడ్ ఫ్యాన్స్ని మాత్రం. మన టాలీవుడ్ వల్ల ఉన్నది మంచితనం ఒకటే భయ్యా, మన మన వాళ్ళు ఎంతైనా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. బట్ బయట వాడు ఎవడైనా మనల్ని తిడితే, ఏ స్టార్ హీరో అయినా కానీ తిడితే మాత్రం అస్సలు ఊరుకోరు, ఇచ్చి పడేస్తారు. ఇప్పుడు అదే జరిగిందనమాట. సో BOLLYWOODలో ఒక కేఆర్కే అనే ఒక ఒక హ్యాండిల్ ఉంది భయ్యా ట్విట్టర్లో. సో వాడైతే మరీ దారుణంగా ఎన్టీఆర్ని ప్రొజెక్ట్ చేస్తూ వార్ టూలో ఎన్టీఆర్ అసలు పనికిరాడు, ఎందుకు పెట్టుకున్నారు అసలు, ఈ చాలా పొట్టోడు అది ఇది అని చాలా హీనంగా మాట్లాడాడు అనమాట. సో అది చూడగానే నాకైతే బ్లడ్ బాయిల్ అయిపోయింది, అసలు ఈడేవాడ్రమ్మా ఎన్టీఆర్ అనడానికి అని. సో మొత్తానికి కామెంట్స్ ఓపెన్ చేశా, కామెంట్స్లో మొత్తం ఆ ఫ్యాన్ ఈ ఫ్యాన్ అని లేడు. Prabhas fan, Ram Charan fan, Prabha Pawan Kalyan fan, Mahesh Babu fan, Allu Arjun fan, అసలు ఉత్తి కారేస్తున్నారు అనమాట ఒక సైడ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా. సో మొత్తానికి నాకైతే అనిపించింది యునైటెడ్ టీఎఫ్ఐ, వేరే వాడు వేరే స్టేట్ వాడు మన స్టేట్ మీదకి వస్తే మాత్రం యునైటెడ్ టీఎఫ్ఐ, బట్ మన స్టేట్ వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. ఇదొక్కటి మాత్రం మనలో మాత్రం బాగా నచ్చుతుంది అనమాట. సో మొత్తానికైతే ఇంకా తేల్చుకోవాల్సింది ఎన్టీఆర్ ఫ్యాన్సా లేకపోతే ఇంకా BOLLYWOOD మాఫియానా అని. చాలా ఇంకా హ్యాండిల్స్ దిగుతాయి భయ్యా, అందులో డౌట్ అయితే అస్సలు లేదు. సో మూవీ రిలీజ్ అయ్యేసరికి, ట్రైలర్ రిలీజ్ అయ్యేసరికి ఇంకా దారుణాతి దారుణాల హ్యాండిల్స్ దిగుతాయి అండ్ పెద్ద పెద్ద అకౌంట్స్ దిగుతాయి. సో మొత్తానికి ట్రోలింగ్ చేయడానికి అండ్ వేలెత్తి చూపించడానికి ఎన్టీఆర్ పైన చాలా చాలా దిగ్గజాలే దిగుతాయి. సో అన్నిటికీ వెయిట్ చేయాలి, ఎదుర్కోవాలి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఇంకా తప్పదు. సో మొత్తానికి మీకేమనిపిస్తుంది ఈ హ్యాండిల్స్ పైన, BOLLYWOOD మాఫియా పైన? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. ఒక్కడే చెప్తున్నా, ప్రతి ఒక్కడు కూడా హైట్ కంపేర్ చేస్తారంట, నాకు అర్థం కాదు. హైట్ అంటే హైట్ ఎన్టీఆర్ హైట్ ఒక్కటే తక్కువ అంతే, మిగతా అవన్నీ ఎక్కువే hrithik roshan కంటే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎంత హైట్ ఉన్నోడైనా ఎంత కొమ్ములు తిరిగినోడైనా సరే పులిని చూసి భయపడాలి, భయపడి తీరాలంతే. నిజంగా భయ్య BOLLYWOOD వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా అది చేస్తున్నారు. నిజంగా వాళ్ళకైతే ఒకటే చెప్తున్నా, మా బొచ్చు కూడా పీకలేరు. ఎస్, ఇది మాత్రం నిజం. ఎందుకంటే మీరు ఎంత ఏజినా మీరు హైట్ ఒక్కటే తప్పించి మీకు చెప్పుకోవడానికి ఏదైనా ఉందంటే హైటే, అంతకు మించి మీకు ఏముందిరా.